హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ నిధులను ఒకేసారి రిలీజ్ చేయాలని చెప్పి ముహూర్తం ఖరారు చేసిందండి. మరి ఈ రైతన్నలకు మాత్రమే యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి ఒక లిస్ట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని ఏ విధంగా తెలుసుకోవాలి? మరి ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది కదా. మరి ఎప్పటి నుంచి డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ అవుతాయి? డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుల యొక్క అకౌంట్లోకి జమ కావాలి అంటే కనుక కొన్ని కొన్ని అప్డేట్స్ అనేవి చేయించుకోవాలి అని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్తూ ఉందండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. రైతులకు ఒకేసారి రెండు పథకాల నిధులు జమ కానున్నాయని కేంద్ర ప్రభుత్వం ప్రతి అర్హత ఉన్న రైతుకి కూడా అందిస్తుంది. పీఎం కిసాన్ మరి తర్వాతి విడత నిధుల జమకు ముహూర్తం ఖరారు చేసేసింది. పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రభుత్వం అర్హుల జాబితాని సిద్ధం చేసిందనమాట. రైతు భరోసా కేంద్రాలు వెబ్సైట్లో ఉన్న జాబితాకు అనుగుణంగా రైతులు అర్హత చెక్ చేసుకునే అవకాశం కూడా కల్పించింది. రెండు పథకాల నిధులు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు జమకు ముహూర్తం ఖరారు చేసింది కేంద్ర ప్రభుత్వం. జూన్ మాసంలోనే ఈ నిధుల విడుదల చేస్తారని చెప్పి తొలుత భావించారు. కానీ కొన్ని కారణాల వల్ల జూన్లో విడుదల చేయవలసిన డబ్బులు అనేవి మనకి వాయిదా పడటం అయితే జరిగిందండి. అదేవిధంగా పీఎం కిసాన్తో పాటుగా ఏడాదిలో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ప్రతి ఏటా కూడా కేంద్రం మూడు విడతల్లో రెండు వేలు చొప్పున రైతన్నల ఖాతాల్లో పీఎం కిసాన్ నిధులు అయితే విడుదల చేస్తుంది. వాటితో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు మరి పద్నాలుగు వేల రూపాయలను కూడా మూడు విడతలుగా అందించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంది. ఈ మేరకు ఇప్పటికే ఈ పథకానికి అర్హత కలిగిన రైతుల యొక్క జాబితాలను కూడా వెల్లడించడం అయితే జరిగిందండి. మరి ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా పీఎం కిసాన్ నిధుల విడుదలకు కేంద్ర ముహూర్తం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అదే రోజున ఏపీ ప్రభుత్వం సైతం తొలి విడత నిధులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు సమాయత్తం అవుతుంది. ఈ నెల ఇరవైన ప్రధాని నరేంద్ర మోదీ గారు బీహార్ పర్యటన నేపథ్యంలో రెండు రోజుల ముందుగానే ఈ నిధులు జమ చేయాలి అని చెప్పి నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కసరత్తులు ప్రారంభించిందండి. ఈ రెండు పథకాలు కూడా ఒకే రోజు అమలు చేయడం ద్వారా కేంద్రం నుంచి వచ్చే రెండు వేలు అలాగే ఏపీ ప్రభుత్వం జమ చేసే ఐదు వేలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ కా జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఎట్టకేలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డేట్ అయితే మనకి ఫైనల్ అయిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి వారి ఎదురుచూపులకు ఎట్టకేలకు పులి స్టాప్ పడిందని చెప్పుకోవచ్చు. ఏపీలో ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం కింద నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులను లబ్ధిదారులుగా అధికారులు గుర్తించడం జరిగింది. వీరిలో దాదాపు అందరికీ ఈకేవైసీ పూర్తి చేయడం జరిగిందండి. ఇంకా ఎవరికైనా లబ్ధిదారులు అర్హత లేకపోతే వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో అలాంటి రైతులకి మాత్రమే అర్హత అనేది వస్తుందండి. మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేయకపోతే మీకు అర్హత రాదు, జాబితాలోంచి మీ పేరు అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కనుక చేసుకున్నామా చేసుకోలేదా అనే డౌట్ కనుక మీకుంటే ప్రభుత్వం కొన్ని వెబ్సైట్స్ ఇచ్చింది, మీరు ఇంట్లోనే మీ ఫోన్లోనే తెలియచేసుకోవచ్చు. లేకపోతే మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్న రైతులు, అక్కడ ఉన్న అధికారులు మరి మీ యొక్క పేరు అనేది ఉందా లేదో చెక్ చేసి, మరి ఒకవేళ లేకపోతే కనుక ఎందుకు లేదో కూడా చెప్తారండి. మరి ఈ విషయాన్ని రైతన్నులందరూ కూడా గమనించండి. ఈ పథకం కింద వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల భూమి వివరాలు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని కూడా పరిశీలిస్తున్నారండి అధికారులు. మరి గత ప్రభుత్వం వెబ్ ల్యాండింగ్ చేసింది కదా, దాంట్లో నమోదైన రైతుల యొక్క భూమి వివరాలు మరి ఖచ్చితంగా ఉన్నాయా, కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కూడా చూస్తున్నారండి. దీంతో రైతులు ప్రభుత్వ వెబ్సైట్లతో పాటుగా రైతు భరోసా కేంద్రాల్లో జాబితాలను పరిశీలించడం ద్వారా ఎవరైనా అర్హత ఉండి జాబితాలో పేరు లేకపోతే వారికి మరొక అవకాశం కూడా ఇస్తున్నారనమాట. ఇందుకు ఈ నెల పదో తేదీ వరకు లాస్ట్ తే తేదీగా చెప్తున్నారండి. ఇక ఈ ప్రక్రియ పూర్తి చేస్తే ఈ నెల పద్దెనిమిదిన రైతుల ఖాతాలో నిధులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కసరత్తులు ప్రారంభించిందనమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా ఇంకా రాలేదు రాలేదని డబ్బుల కోసం ఎదురు చూడటం కన్నా కూడా మరి డబ్బులు గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే మన అకౌంట్లో పడతాయా లేదా, మనకి అన్ని విధాలుగా అర్హతలు ఉన్నాయా లేదా, లేకపోతే ఎక్కడైనా ఇబ్బంది ఉందా అని చెప్పి ఒకసారి మీ అకౌంట్లోని చెక్ చేసుకోవటం వల్ల రేపొద్దున్న మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు అక్కడ బటన్ నొక్కంగానే డబ్బులు అనేవి వచ్చి మీ అకౌంట్లోకి డీబీటీ విధానం ద్వారా జమ అవుతాయి. అంతేకాకుండా రైతన్నలు మీకున్న బ్యాంక్ అకౌంట్, మరి పొలానికి సంబంధించి టీసీసీబీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదండి, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ మరి మీరు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అయ్యిందా లేదా, ఒకవేళ లింకింగ్ అయితే కనుక అది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవటం వల్ల మీరు తర్వాత ఇబ్బంది పడే కన్నా కూడా ముందుగా మీకు తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకోండి. అదేవిధంగా మరి మనకి పదవ తారీఖు దాకా మనకి టైం ఇచ్చింది కాబట్టి, గడువు ఇచ్చింది కాబట్టి ఈ లోపుగా ఎవరికైనా లిస్టులో పేరు లేకపోయినా అర్హత లేదని వచ్చినా కానీ వారు మరి తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించిందనమాట. మనకి ఇంకా రెండు రోజులే గడువు ఉందండి.
ఈ గడుపు లోపున ఇంకా ఎవరైనా అన్నదాతలు మరి అర్హత లేకపోయినా, లేకపోతే ఇంకా ఎవరైనా కొత్తగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నా కానీ వెంటనే మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకోవడానికి మీకు కావాల్సింది ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఒక అవకాశం కల్పించినట్టయితే తెలుస్తుందన్నమాట. కౌలు రైతులకి యొక్క ఆర్సీసీసీ కార్డు అనేది ఉంటుందన్నమాట. దాని సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతుల లిస్టు ఏ విధంగా తీసుకున్నారని చెప్పి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక గతంలో పీఎం కిసాన్ నుంచి డబ్బులు ఏ ఏ రైతులకు వచ్చాయో ఆ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే పంతొమ్మిది విడత డబ్బులు కేంద్రం నుంచి రావడానికి మరి ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేలు విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇరవై విడత విడుదలకు కూడా సన్నాహాలు చేస్తుందండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే చర్యలు తీసుకుంటుందో అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా మరి నిర్ణయం తీసుకుని తీసుకుంటుంది. కాబట్టి ఎవరికైతే గతంలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు వచ్చాయో అలాంటి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ దాంతోపాటుగా పీఎం కిసాన్ రెండు డబ్బులు జమ అవుతాయి. ఇక మరి కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఒకసారి చెక్ చేసుకోవాలండి. అదేవిధంగా మీకు అర్హత లేదు అని వచ్చిన రైతన్నలు కూడా ఒకసారి చూసుకోవాలి. మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పీఎం కిసాన్ అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలకి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎట్టకేలకు మనకి జూలై పద్దెనిమిది నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు ఏడు వేలు జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో పైన ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో అడగండి, నేను రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.